అధికార పార్టీలో ఉంటూ వెన్నుపోటు విధంగా అవిశ్వాసం తగునా అని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయాంజల్ మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్ పై సొంత పార్టీకి చెందిన అధ్యక్షులు, కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లతో కలిసి అవిశ్వాస తీర్మానం పెట్టడాన్ని ఖండించారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. సొంత పార్టీ వారిపై అవిశ్వాస తీర్మానం పెట్టడం పార్టీ ఫిరాయింపులకు దోహదం చేస్తే పార్టీ పరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అవిశ్వాసాన్ని ఖండించారు స్థానిక మున్సిపాలిటీ ప్రజలు.
పెట్టొద్దు. మీరు పార్టీ కాక
పార్టీ అన్నప్పుడు అంతర్గత ఉంటాయి, మరి బయట సంకేతాలు పోతాయి కదా, అట్లా ఉంటుంది కదా.
ఏ సంగతి
ఇప్పుడు పక్కనే ఉండి మీరు పెట్టడం కాదు కదా, పక్కనే ఉన్నారు కదా, దూరం ఉంటే పెడతారని
మీరు అడుగుర్రి, మీరు క్వశ్చన్ అడగొచ్చు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టింది నేను, ఎమ్మెల్యే ప్రెస్ మీట్ అని నేను పిలవలేదు, ఎమ్మెల్యే ప్రెస్ మీట్ అని నేను పిలవలేదు.
మీరు అడగచ్చు,
ఎమ్మెల్యే మీకు వచ్చి మాట్లాడతారని చెప్పలేదు. నేను మాట్లాడతాం, మా వైస్ చైర్మన్ మాట్లాడుతుంది, ఇంకా ఎవరన్నా అందుబాటులో ఉన్న వాళ్ళు మాట్లాడతారని చెప్పాను. కానీ ఎమ్మెల్యే గారు అని సమ్మ
సమస్య వైస్ చైర్పర్సన్ వచ్చింది కాబట్టి మీ మీద కూడా బాధ్యత ఉంది. యాజ్ ఎ ఇన్ఛార్జ్ అన్న మీరు రండి, మీరు
మేము ప్రకటించారు.
మీరు అడుగు,
మీరు అది మేము అడగొద్దాం.
ఈడ ఉంటే మేము అడగలుగుతాం, లోపల లోపల.
అదే బయటనే
ఈయననే
ఈ సమస్య నాలుగు మున్సిపాలిటీలలో ఉంది కాబట్టి అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటేనే ఆగుతున్నాడు ఏమో పెద్ద మనిషి అని మేము అనుకుంటున్నాం.
అడిగితే మీకు కూడా తెలుసు
దాన్ని
హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ అది.
అయితే ఆల్రెడీ డిస్టిక్
దాన్ని సాగదీసి సాగదీసి అడిగేది ఏముంటుంది?
అదే
డిస్టిక్ డిస్టిక్
అన్ని కలిపి కోఆర్డినేట్ చేసుకున్నాక
అది
ప్రెసిడెంట్
ఫైనల్ ప్రెస్ మీట్
రేపు
తోని
పెడతారేమో అని మేము
ప్రకటిస్తారు.
ఆల్రెడీ వీళ్ళకు రెండు రోజులలో షోకాజ్ కూడా వస్తుంది.
అనుకుంటున్నాం.
టీఆర్ఎస్ పార్టీతో కలిసి పెట్టినటువంటి సమావేశం ఫోటోలు వాళ్ళే బయట పెట్టారు. టీఆర్ఎస్ పార్టీ సోదరులను మళ్ళీ అగెనెస్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు.
పార్టీకి ఎగనెస్ట్ గా చేస్తే వాళ్ళ మీద కూడా చర్య తీసుకుంటారు.
దాని మీద కూడా ఫిర్యాదు పోతుంది. అవన్నీ ముందర కనిపిస్తూనే ఉన్నాయి కదా. మేము మన కళ్ళకు కట్టినట్టు ఆడ జరిగింది నేను లోపల లేదు, ఈడ జరిగింది కూడా ఓపెన్గా వాళ్ళ ముందరనే. ప్రెస్ సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం పత్రికా విలేకరుల సమావేశం మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం తుర్కయాంజాల్ వైస్ చైర్పై వైస్ చైర్మన్పై అవిశ్వాసం పెడుతున్నట్టు నిన్న ఒక సమావేశం జరిగినట్టు ఈ కొన్ని పత్రికలు ప్రచురించాయి. కానీ ఈ అవిశ్వాసంపై పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా వ్యతిరేకం, అదేవిధంగా అధిష్టానం కూడా పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. అవిశ్వాసం కాంగ్రెస్ పార్టీ వైస్ చైర్మన్పై టీఆర్ఎస్ వాళ్ళతో కలిసి కుమ్మక్కై పెట్టే ఏ అవిశ్వాసాన్నైనా మరి ధిక్కరించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అధిష్టానం తెలిపింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం ప్రకారమే అన్ని విధాలుగా మా వైస్ చైర్మన్ ఎన్నిక ఆ రోజు జరిగింది. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఐదు సంవత్సరాలు కొనసాగుతాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ, అదేవిధంగా కానీ చైర్పర్సన్ కానీ, అదేవిధంగా డిసిసి అధ్యక్షులు కానీ, సీఎం గారు కానీ, అదేవిధంగా ఇంతకుముందు ఉన్న ఎంపీ మరి ఇప్పుడు ఆర్అండ్బి మినిస్టర్ వెంకటరెడ్డి గారు కానీ, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు కానీ అందరూ సమాలోచన చేస్తున్నారు.
ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉందో టీఆర్ఎస్ పార్టీ కొంతమందితో చేరి పార్టీని నష్టపరచడానికి చూస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ చూస్తున్నారు. వాటన్నిటిని అధిష్టానం పరిశీలిస్తుంది. ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడానికి చేసే చర్యలపై అందరూ వ్యతిరేకంగా ఉన్నారు. ఇవన్నీ ప్రెస్ కా నోట్లు కానీ అదేవిధంగా పత్రికా ప్రకటనలు కానీ అన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాం. అధిష్టానం ఎక్కడ కూడా ఈ వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను నిరు ఒప్పుకోవడం లేదు, ఒప్పుకోదు కూడా. ఐదు సంవత్సరాలు హరిత గారే తుర్కయాంజాల్ వైస్ చైర్మన్గా ఉండడానికి అధిష్టానం పూర్తిగా మద్దతు పలికింది.
ముందుగా పత్రికా సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన నాతో పెద్దలకు నమస్కారం. అదేవిధంగా ఈరోజు నిన్న పత్రికల్లో వచ్చినటువంటి అవిశ్వాస తీర్మానాల గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి గాను దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు పార్టీ ఆదేశాల మేరకే మేము బీఫామ్ తీసుకొని గెలవడం జరిగింది, అధిక మెజార్టీతోటి గెలవడం జరిగింది. అదేవిధంగా అందరు కౌన్సిలర్లు కలిసి నన్ను అంటే ఓటింగ్ ద్వారానే నేను ఆ రోజు గెలవడం జరిగింది వైస్ చైర్మన్గా కూడా. కాబట్టి నాలుగేళ్ళు జరిగిపోయింది. అంటే మీకు క్లుప్తంగా అంటే రెండు సంవత్సరాలు కరోనా పోయింది, ఆ రోజు ప్రభుత్వం లేదు. ఈరోజు కష్టపడి మనం ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. కాబట్టి అన్ని ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మంత్రులందరి ఆదేశాల మేరకు ఇప్పుడే మనం ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా అందరం మేము చర్చిస్తున్నాం. సొంత పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఎక్కడైనా అవిశ్వాసాలు ఉంటే మేము అన్ని ఖండిస్తున్నామని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళు ఇవన్నీ అఘాతకాలకు పాల్పడుతున్నారు. కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఉంటే తీసుకొని వెళ్ళి ఇట్లాంటి అవిశ్వాసాలకు వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి దీని సొంత పార్టీలో ఉన్న అవిశ్వాసాన్ని వాళ్ళు మన పెద్దలు మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారు, మన మన కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం వ్యతిరేకిస్తూ ఈ అవిశ్వాసాలనే మొత్తం ఎత్తేయాలని చూస్తుంది. కాబట్టి దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వచ్చే సంవత్సరం కూడా మేము అన్ని అభివృద్ధుల్లో ముందున్నాం ముందున్నాం చూసి ఓర్వలేక ఈ విధంగా చేస్తున్నారు. సొంత పార్టీ వాళ్ళే, సొంత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలే ఈ విధంగా టీఆర్ఎస్ వాళ్ళని పెట్టుకొని మీటింగ్ పెట్టుకొని నేను నేను ఉంటా అని చెప్పడం సబబు కాదు. ఇది ప్రత్యేకంగా పత్రికా దృష్టికి వెళ్ళాల్సిందే. ఎందుకంటే అందరినీ అందరి ఇప్పుడు అందరం పార్టీలోనే ఉన్నాం, అందరం గెలిచినాం. సొంత పార్టీలో ఉండి ఒక అధ్యక్షురాలు అయి ఉండి ఇట్లా ఈ విధంగా చేయడం చాలా చెంపపెట్టు. కాబట్టి ఇది వాళ్ళే నిగ్ధతకే వదిలేసి ఈ విధంగా నేనే ఇంకొక సంవత్సరం కూడా నేనే కొనసాగుతా అని చెప్పి వైస్ చైర్ తుర్కయాంజాల్ వైస్ చైర్మన్ కానీ పూర్తిగా మద్దతు ఉంది.
పూర్తి మద్దతు ఉంది
అది మభ్యపెట్టి నిన్న కౌన్సిలర్ అందరినీ నిన్న మభ్యపెట్టి ఏదో పార్టీ అని చెప్పి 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 మభ్యపెట్టి అన్ని అబ అబద్ధాలు చెప్పి ప్రలోభాలకు గురి చేసింది తప్పితే మాకు అందరి కౌన్సిలర్ మద్దతు ఉంది ఖచ్చితంగా.
కాంగ్రెస్.
కాబట్టి ఇంకా తుర్కయాంజాల్ వైస్ చైర్మన్గా నేను ఇంకొక సంవత్సరం కూడా కొనసాగుతా అని మీ అందరి సమక్షంలో చెప్పడం జరుగుతుంది.
విలేకరులందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈ అవిశ్వాస తీర్మానాల గురించి ఏదైతే నిన్న నిర్ణయిస్తారో ఆ నిర్ణయం ప్రకారంగా ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో పార్టీ ఏది నిర్ణయిస్తే దానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది.
సోదరులకు నమస్కారం. మరి ఈరోజు మా యొక్క ఇబ్రహీంపట్నం నియోజకవర్గ తుర్కయాంజాల్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ హరిత ధనరాజ్ గౌడ్ గారి మీద అవిశ్వాస తీర్మానం అనేది చాలా హీనమైన చర్య. ఎందుకంటే మేము మా యొక్క తుర్కయాంజాల్ మున్సిపాలిటీ వాసులము, మా ప్రజల తరపున మేము ఈ యొక్క చర్యను వ్యతిరేకిస్తున్నాము. ఇప్పుడు నాలుగు సంవత్సరాలుగా ఆయన తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో వైస్ చైర్మన్గా చేసిన అభివృద్ధి పనులకు ఓర్వలేక నిజంగా సొంత పార్టీ వాళ్ళే అవిశ్వాస అవిశ్వాస తీర్మానం పెట్టడం పెట్టడం అనేది అసలు ఊహించుకోలేని విషయము. మరి ఈరోజు మేము యొక్క మల్రెడ్డి రంగారెడ్డి అన్న అన్నగారి క్యాంప్ ఆఫీస్లో వచ్చి మరి ప్రెస్ మీట్ జరగడం జరిగింది. ఆయన యొక్క ఉద్దేశపూర్వకంగా ఆయనతో మాట్లాడేసి ఆయనతో ప్రెస్ ఆయనతో సంభాషించిన తర్వాత మరి ఆయన చెప్పడం ఏంటిదంటే, పైన జరిగిన అధిష్టానం ప్రకారము రేవంత్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారము మరి సొంత పార్టీలోనే అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేది అసలు పెట్టకూడదు అని చెప్పేసి, అలా పెడితే దాని యొక్క కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని చెప్పేసి ఆ యొక్క అవిశ్వాస తీర్మానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. దాంతోపాటు మా యొక్క నాలుగు సంవత్సరాల నుంచి మా యొక్క వైస్ చైర్మన్ గారు చేసిన అభివృద్ధి పనులు అంతా ఇంత కాదు. మున్సిపల్ ఎలక్షన్స్లో ఆయన యొక్క మూడు కౌన్స్ ముగ్గురు కౌన్సిలర్ని ఏకదాటిగా గెలిపించడం, కష్టపడి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపించడంతో పాటు మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కూడా మరి మర్ర మల్రెడ్డి రంగారెడ్డి గారి గెలుపు కోసం ఆయన ఎంతగా ఎంతగానో తాపత్రయపడడం జరిగింది, ఎంతగానో కష్టపడడం జరిగింది. అందుకని చెప్పేసి ఆయన యొక్క అభివృద్ధి పనులను ఓర్వలేక ఈ యొక్క సొంత పార్టీ కౌన్సిలర్లే ఈరోజు మరి అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. మేము పూర్తిగా వ్యతిరేకిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము.